నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా, అది ఏ మాట అయినా సరే, నువ్వు మాట్లాడేటువంటి మాట మంచిదైతే అది నీ వ్యక్తిత్వాన్ని సూచిస్తుంది. అది నీకున్న మంచి మనసు, నీకున్న మంచి వ్యక్తిత్వాన్ని, నీకున్న మంచి మానవత్వాన్ని, నీకున్న మంచి హ్యూమానిటీని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, వివరిస్తుంది. నీ మాట చెడ్డతనంగా ఉంటే, నీ మాట కించపరిచేలాగుంటే, నీ మాట అసూయభావం కలిగి ఉంటే, నీ మాట ఇతరులను కిందకి దిగదార్చే మాటలా ఉంటే అది కూడా నీ మనస్తత్వాన్ని వివరిస్తుంది. కానీ అది చెడ్డ రూపంలో నీ మనస్తత్వాన్ని వివరిస్తుంది. అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, నీ మాట నీ మనస్తత్వాన్ని వివరిస్తే నువ్వు చేసే పని ఏదైతే ఉందో, నువ్వు చేసే పని మంచిదైతే, లేదా నువ్వు చేసే పని దుర్మార్గపు పని అయితే, వంకర మార్గం అయితే, వంకర పనులైతే, దుర్మార్గపు పనులైతే, మంచి పనులైతే, మంచి క్రియలైతే, మంచి దానం అయితే, మంచి సహాయం అయితే, చెడ్డ దానం అయితే, చెడ్డ విమర్శ అయితే, గుర్తుపెట్టుకో, నువ్వు చేసేటివే ప్రతి ఒక్కటి నీ అసలు సిసలైనటువంటి నీ పేరుకు ఒక మంచి లేదా ఒక చెడ్డ స్వభావాన్ని లేదా చెడ్డ గుణాన్ని, నీ పేరుకు విలువేంటో నువ్వు చేసే పనులు వివరిస్తాయి.